ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి శాకంబరి అలంకరణ. ఆనందంతో ఉప్పొంగిపోయిన అమ్మవారు. మహిళామణుల విశేష పూజలు. అమ్మవారికి బిడ్డవలే చీరలు, సారెలు, చలివిడి. ఆనందోత్సాహాల మధ్య పసుపు వేడుకలు. ఆషాఢమాసపు గోరింటాకు వేడుక. విశేషంగా అమ్మవారి ప్రసాద వితరణ. అందాల రాశి జగజ్జనకి దిష్టితీత. ఆషాఢమాసవేళ తొలి ఏకాదశి పర్వదినాన అమ్మవారికి విశేషమైనటువంటి శాకంబరి అలంకరణ వేడుకలు హైదరాబాద్ మేడ్చల్ మల్కాజ్గిరి జగద్గిరిగుట్ట శివానగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో దుర్గా అమ్మవారికి విశేషంగా శాకంబరి అలంకరణ మహోత్సవాలు నిర్వహించటం జరిగింది. అది కూడా తొలి ఏకాదశినే అనుకున్నాం కదండి. అందుకోసమని మహిళలు చాలా చాలా అందరూ అమ్మవార్లలాగే ముస్తాబై అయితే ఈ అమ్మవారి పూజకు తరలి వచ్చారు. పండగ రోజు కదా, ఇంట్లో బోల్డన్ని పండుగ పనులు ఉంటాయి. అలాగే అమ్మవారు ఆదివారం విశేషంగా వచ్చింది కదా, ఆదివారం పిల్లలు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఇంట్లో పూజకు రానివ్వరేమో అని సంశయిస్తూనే పూజనైతే చేయించడం జరిగిందండి. కానీ ఎవరికి అయితే అమ్మవారి అనుగ్రహం ఉంటుందో వారు మాత్రమే రాగలుగుతారు. అమ్మవారి మీదనే వదిలేద్దాము ప్రోగ్రామ్ని అనేసి అయితే చేయటం జరిగింది. కానీ అయ్యవారి అమ్మవారి దయతో విశేషంగా అశేష జనమైతే తరలి రావటం జరిగింది. కన్నుల పండుగగా ఈ మహోత్సవం అయితే జరిగింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు వీడియోలో మనమైతే చూద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. చాలా ఎంటర్టైన్మెంట్గా అలాగే భక్తి పారవస్యంగా ఉంటుంది, చూడండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ అనేది చేస్తూ ఉంటాం. కానీ ఈసారి విశేషంగా తొలి ఏకాదశి రోజున అమ్మవారికి శాకంబరి అలంకరణ అనేది చేయాలని నిశ్చయించుకున్నాం. ఎందుకనంటే అమ్మవారికి ఆషాఢం మొదలైన తర్వాత పాడ్యమి నుంచి నవమి వరకు కూడా వారాహి గుప్త నవరాత్రులు అవుతాయి. ఆ తర్వాత ఏకాదశి రోజు నుంచి అమ్మవారికి శాకాంబరి అలంకరణ అనేది విశేషంగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మిగిలినన్ని రోజులు కూడా చేయవచ్చు. కానీ విశేషంగా ఏకాదశికి అమ్మవారికి ఎంతో మంచి రోజు అనేసి ఆలోచించి ఈ రోజైతే అమ్మవారికి శాకంబరి అలంకరణ అయితే నిర్వహించడం జరిగింది. చూడండి, అమ్మవారు shatakshi గా శాకంబరి దేవిగా అచ్చం శాకంబరీ దేవి మొదటిసారి దర్శించినప్పుడు ఆమె అనేకమైనటువంటి కళ్ళతో భక్తులను చూస్తూ తన చేతులలో కూరగాయలతో, కొన్ని చేతులతో పళ్ళు, కొన్ని చేతులతో ఆకుకూరలు, అలా అన్ని అమ్మవారి ధాన్యాలతో వరి మొలకలతో ఉంటుందంట.
అలాంటి వరి మొలకలతో ఉన్నటువంటి అమ్మవారే ఇక్కడ అచ్చం నిల్చొని ఉందా అన్నట్టుగానే మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది కదండి. అదంతా చూసినటువంటి అమ్మవారు ఈ అలంకరణకు మురిసిపోయి భక్తుల రూపంలో వేయించేసి తన సంతోషాన్ని అయితే ఇలా వెల్లిబుచ్చింది అమ్మవారు. ఈ ఆనందం సంబరం మాకే కాదండి, అమ్మవారికి కూడా వచ్చిందేమో సుమ. తమ భక్తులను బిడ్డలను ఒకేసారి ఇంతమందిని ఈ వేదిక పైన చూడటం అమ్మవారికి ఎంతో సంతోషం అనిపించి ఇలా ఆవహించి విచ్చేసి తన సంతోషాన్ని ఇలా వెల్లిబుచ్చిందో చూడండి ఒకసారి.
మంచిగా బిడ్డ. కాసింది అందరికీ వేల వేల పూర్తిగా అందుతాయి బిడ్డ. నాకు అంత పండుగ ప్రతి ఇంటిలో నేను కొలువై ఉన్నాను. నేను లేను అనుకోని అశ్రద్ధ చేయరాదు. ఆపటి కాలం అందు ఆదుకుంటున్నాను. నాకు అనుసూపు కానీ రెప్ప వేసినంతలో మీకు ఆపదలు రావచ్చు. అంత మాత్రాన నేను లేను అని అనుకోరాదు బిడ్డ.
తనకు కన్నుల పండుగగా ఉందని, ఇంతమంది భక్తులు బిడ్డలు రావటం తనకు సంతోషమని, ఎల్లవేళలా మీకు తోడుంటానని అమ్మవారు అందరికీ అభయాన్ని అయితే ఇచ్చింది. చాలా సంతోషం అనిపించింది. ఇక దుర్గమ్మ వారిని శాకాంబరి అలంకరణలో పూజిస్తున్నాం కాబట్టి
మనం పూజిస్తున్నాం కాబట్టి ముందుగా అన్నపూర్ణ అష్టకంతో అమ్మవారిని స్తుతించుకుందాం. ఓం నిత్యానందకరీ వరాభరకరీ సౌందర్య.
శాకంబరీ దేవి అంటేనే బిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి. అందుకోసమనేసి అమ్మవారికి అన్నపూర్ణ అష్టోత్తరంతో కుంకుమార్చన జరుగుతుంది.
నమః కామప్రదాయై నమః వందియాయై నమః విద్యాధర సుపూజితాయై నమః శ్వేతాననాయై నమః నీలభుజాయై నమః చతుర్వర్గ ఫలప్రదాయై నమః.
శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తరాలతో పాటుగా శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అష్టోత్తరాలతో కుంకుమ పూజ చేయటం జరిగింది.
బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం ఇది శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి ఐక్య స్వరూపిణి స్వరూప శ్రీ దుర్గాదేవ్యై నమః. నానావిధ
ఈ అమ్మవార్ల అష్టోత్తరాలతో పాటుగా ప్రత్యేకంగా ఉమాదేవి అష్టోత్తరం కూడా చేయటం జరిగింది.
ఇప్పుడు మనం ఆవాహన చేసినటువంటి ఉమాదేవి ప్రీత్యర్థం అమ్మవారి అష్టోత్తరం చేసుకుందాం. ఓం ఉమాయై నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం గౌర్యై నమః, ఓం కాళ్యై నమః, ఓం హేమవత్యై నమః, ఓం ఈశ్వర్యై నమః.
అమ్మవారికి ఎప్పుడైనా మనము ప్రత్యేకంగా కుంకుమార్చన చేసేటప్పుడు ముందుగా చిటికెడు పసుపు వేసి ఆ తర్వాత కుంకుమతో అర్చన చేయాల్సి ఉంటుంది. ఐదుగురమ్మల అష్టోత్తరాల తర్వాత సామూహికంగా లలితా పారాయణం చేస్తూ ఉండగా లోపట అమ్మవారికి గర్భగుడిలో మూల విరట్టైనటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి 108 కమలాలతో అర్చన అనేది చేయటం జరుగుతూ ఉంది. లలితా సహస్రనామాలు వచ్చినటువంటి వారు చదువుతూ ఉన్నారు. రానటువంటి వాళ్ళు కుంకుమతో లలితాదేవికి కూడా కుంకుమార్చన చేయటం జరుగుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, లలిత సహస్రనామ పారాయణ చేయటం వల్ల థైరాయిడ్ అనేది తగ్గుతుంది, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయని. అంతటి విశేషమైనటువంటి పారాయణ లలిత సహస్రనామం. ఇక లలిత సహస్రనామ పారాయణ అనంతరం అమ్మవారికి మంగళ దివ్య హారతినైతే అందించడం జరుగుతుంది.
ప్రసీదస్తు నిత్యమంగళాని భవంతు. ఒక్కసారి అడిగారు. హర నమః పార్వతీ హర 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 మహాదేవ హర. బోలో బాబా మహారాజ్ గట్టిగా గట్టిగా జై బోలో బాబా మహారాజ్. అందరూ ఒకసారి దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే భవరభిరభో నమః. బ్రహ్మాండరగతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్స.
భక్తులను చూసి మురిసిపోయిన అమ్మవారు ఒకసారి వస్తే, పూజలన్నీ చూసి మురిసిపోయిన అమ్మవారు మరొకసారి వచ్చేసి అందరినీ ఆశీర్వదించి పూజను దిగ్విజయంగా ఇక పూజల అనంతరం కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను ఒకరికొకరు అందరూ సౌభాగ్యవతులుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ముత్తైదులందరికీ కుంకుమను, పూజించినటువంటి పుష్పాలను, అక్షతలను అందిస్తూ ఒకరికొకరు దిగ్విజయంగా కుంకుమ పూజను సత్ఫలితం పొందుతున్నారు. ఇక అన్ని రకాల పూజలు ముగిసిన తర్వాత సారెను అమ్మవారికి అందించటానికి వెళ్తున్నాము. సారెను అంతా అయిన తర్వాతనే అందించాలంట. ఇది మాకు తెలియదు, మా పంతులమ్మ గారు చెప్పారు. ఎప్పుడైనా కానీ మనకు సారె అనేది చివర్లోనే అందించాలి అని అంటారు. సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా ప్రసాదాలన్నీ కూడా చివర్లోనే కదా పెడుతూ ఉంటాము. అలాగే ఈ సారెను కూడా చివర్లోనే అందించాలని అన్నారు. అందుకోసమని మహిళా మనులందరూ ఒక క్రమ పద్ధతిలో అమ్మవారికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క వస్తువును, పదార్థాలను, పుష్పాలను ఏదైనా కానీ భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ అమ్మవారికి అందించటానికి ఉత్సాహంగా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ అమ్మవారికి ఈ సారెను పుట్టింటి నుంచి ఒక కూతురికి ఎలాగైతే సమర్పిస్తారో అదేవిధంగా దిగ్విజయంగా ఆనంద ఉత్సాహాలతో అమ్మవారికి ఈ సారెను అందించడానికి వెళ్తున్నారు. ఇది రెండవసారి మా ఆలయంలో సారెను సమర్పించటం అనేది. మమ్మల్ని చల్లగా చూడమని, మా కాలనీ వాసులను, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకుంటూ సమర్పించేది ఈ ఆషాఢ మాసపు చీర సారే అమ్మవారికి. ఈ సారెలో భాగంగా అమ్మవారికి శాఖ, అలాగే పసుపు, కుంకుమ, చలివిడి, పానకము, వడపప్పు, పుష్పాలు. పుష్పాలలో చాలా రకాలండి అమ్మవార్లకు. ఒక 10-20 మూరల పువ్వులు, గులాబీలు, చామంతులు, లిల్లీ, రకరకాల పూలు, ఇక పళ్ళు కూడా ద్రాక్ష పళ్ళు, దానిమ్మకాయలు, యాపిల్స్, ప్రతి ఒక్క రకమైనటువంటి పువ్వులండి. పువ్వులైతే చాలా రకాలు తీసుకున్నాము. లడ్డూలు, అలాగే అమ్మవారికి పనసతొనలు, స్వీట్స్ కూడా చాలా రకాల స్వీట్స్ అయితే తీసుకురావటం జరిగింది. చీర, సారె, శనగలు, చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చారండి. పూతరేకులు, జాంగ్రీలు, బాదుషాలు, లడ్డూలు, మోతీచూరు లడ్డూలు, ఇంకా ఫ్రూట్స్ కూడా అండి, గ్రేప్స్, చాలా చాలా రకాలైతే తీసుకెళ్ళటం జరుగుతుందండి అమ్మవారికి. ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చి 3 ప్రదక్షిణాలు చేసేసి అందరం ఒక చోటుగా చేరేసి ఈ లోపల అమ్మవారికి అయితే ధూపం వేయటం జరుగుతుంది. అందరం ఒక చోటికి చేరి అమ్మవారికి ఈ చీరను, సారెను అయితే సిద్ధంగా ఉంచాము. ఇక తీసుకొచ్చినటువంటి సారెని ఒక్కొక్క భక్తురాలు తీసుకెళ్లి అమ్మవారికి ఆనందంతో సమర్పిస్తూ ఉంటే లోపలున్నటువంటి అర్చకులు అమ్మవారికి సమర్పిస్తుంటే వారి సంతోషాలకు అవధులే లేవు. తల్లి, మా చేతుల మీదుగా సారెను అందిస్తున్నామా, నువ్వు స్వీకరిస్తున్నావా అని ప్రతి ఒక్కరూ వారి కళ్ళల్లో ఆ భావం తెలుస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు సమర్పించి నమస్కారం చేసుకుంటున్నారు. అమ్మవారి కోసం తీసుకొచ్చినటువంటి చీర సారే సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్క ఐటమ్స్నైతే అమ్మవారి పాదాల దగ్గరికి చేర్చడం జరిగింది. అవేంటో ఇప్పుడు కొన్ని చూసేద్దాం వీడియోలో. ఇక మహిళలందరూ అమ్మవారి ఒళ్ళో ఆడుకున్నట్టుగానే వసంతోత్సవం ఆడుకున్నారు. మొత్తం పసుపునైతే నీళ్లతో తడిపేసేసి ఒకరికొకరు పసుపును రాసుకున్నారు ఆనందంతో.
నేనే బయటకు వస్తా, మీరు పూసుకోండి, పూసుకోండి
ముందు ఆనందంతో బుక్క గులాలు చల్లుకుందాము, పసుపును కూడా చల్లుకుందాము అనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు అందరికీ శ్వాస సంబంధితమైనటువంటి అనారోగ్యాలు తొందరగా వస్తాయి కదా, పడవు అనేసేసి ఆ కెమికల్స్ ఉంటాయనే ఉద్దేశంతో కొంచెం నీళ్ళతో తడిపేసి అయితే ఇలా అందరూ అంటే పసుపు గౌరీదేవి కూడా ఉన్నాయి కదండి వినాయకుళ్ళు, అవి వృధాగా పడేయకుండా ఏ చెట్లలో వేసిన కెమికల్ అనేది కూడా ఎక్కువ అవుతుంది కదా, అలాంటివన్నీ ఒక చోట చేర్చేసేసి వాటితో పాటుగా ఇంకా కొంచెం పసుపును కూడా కలిపేసేసి అందరం అయితే అలా పసుపునైతే రాసేసుకొని చాలా చాలా హ్యాపీగా ఒక హోలీ పండగలాగా అయితే సెలబ్రేట్ చేసుకోవటం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, రిలాక్స్గా. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అంటే ఆ ఈవినింగ్ దాదాపు 4 o'clock అయిందండి. అప్పటి వరకు కూడా గుళ్ళోనే పొద్దున 10 o'clock నుంచి ఈవినింగ్ 4 వరకు అక్కడే స్పెండ్ చేయటం అంటే మాటలు కాదు కదండి. ఈ ఫాస్టింగ్ చేసినటువంటి అలసట కూడా ఏమీ కనిపించటం లేదు ఈ ఆనందోత్సవాలలో. ఇక వసంతోత్సవం కాగానే గోరింటాకు వేడుకలు. అమ్మవారికి గోరింటాకునైతే తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి మొత్తము రుబ్బేసేసి ప్రతి ఒక్కరూ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి, మన సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతో అయితే ఈ గోరింటాకును ప్రతి ఒక్కరికి కొంచెమైనా కానీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ గోరింటాకు మనము ఆషాఢ మాసంలో ముఖ్యంగా పెట్టుకోవాల్సింది చేతులకు కాదండి, పాదాల మధ్యలో అంటే అరికాళ్లకు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఆడవాళ్ళం ఎక్కువ నీళ్ళలోనే కదా పనిచేస్తూ ఉంటాము, అందుకోసం అనేసి అరికాళ్ళలో పెట్టుకోవాలి. శాస్త్రీయంగా కూడా చెప్తూ ఉంటారు, దాని రీజన్ కూడా నాకు పర్టికులర్గా తెలియదు. ఇక అమ్మవారికి సమర్పించినటువంటి పూలనైతే ప్రతి ఒక్కరికి సమర్పించడం జరిగింది. అలాగే ఆశీర్వచనము, అమ్మవారి యొక్క ప్రసాద వితరణ కూడా, అమ్మవారికి సమర్పించినటువంటి పులిహోర, స్వీట్స్ ఒక్కటి కూడా గుడి లోపట లేకుండా ప్రతి ఒక్కటి అప్పటికప్పుడే అందరికీ కూడా సమానంగా, ఒక ఏది కూడా స్వార్థం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి నిస్వార్థంగా పంచడం అయితే జరిగింది. అందరూ సంతృప్తిగా ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అయిపోయి ఏ ఒక్కరు కూడా చిన్నపుచ్చుకోకుండా ప్రతి ఒక్కరూ ఆనందంలో పాలు పంచుకొని హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నారండి. ఇలాంటి వేడుకలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకున్నామండి. ఆ తర్వాత అమ్మవారికి, జగన్మోహినికి, లోక జననికి మరి దిష్టి తగులుతుంది కదా ఆమె అందాన్ని చూసేసి, అందుకోసమని గుమ్మడికాయతో అలాగే కొబ్బరికాయతో దిష్టి తీసేసి అమ్మవారికి అయితే దిష్టిని తొలగించారు. అయితే ఈ దిష్టి తీసేటప్పుడు ఎవ్వరు కూడా అమ్మవారి ఆవరణలో లేకుండా దూరంగా జరిగి తీయాల్సి ఉంటుంది. అందుకోసమని జనాలంతా ఒక చోటుకి చేరారు. ఆ తర్వాత దిగ్విజయంగా అమ్మవారికి దిష్టి తీయటం అయితే జరిగింది.
ఈ ఆనంద కోలాహలంలో శాకంబరి అమ్మవారికి దిష్టి తీసిన తర్వాత శాకంబరీ దేవి ఎంత అందంగా ఉందో ఒకసారి చూసేద్దామండి. చూడండి, కమలాల మధ్యలో అమ్మవారు ఎంత ముద్దుగుందో చూడండి. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైనా అమలవు నీవు. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురపు కమల నయనవో నీవు, ఆమని విమలపురపు కమల నయనవో నీవు. కమలాల కొలువైన మా లక్ష్మీ నీవే, కమలాల కొలువైన మా లక్ష్మీ నీవు. ఎన్నిసార్లు దిష్టి తీసినా అమ్మవారికి దిష్టే పోదేమో అన్నట్టుగానే అనిపించిందండి. చూశారు కదండి, 2025లో ఆషాఢపు శాకంబరి అమ్మవారి అలంకరణ, అలాగే అమ్మవారికి సమర్పించినటువంటి చీరలు, సారెలు అన్నింటినీ చూశారు కదండి. చూసినటువంటి మీ అందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని, ఈ ఆనందంలో మీకు కూడా పాలు పంచాలనే ఉద్దేశంతో, అంతేకాకుండా ఇంకెవరైనా శాకంబరి అలంకరణ చేసినప్పుడు ఇందులో ఏదైనా విషయం మీకు సంబంధితమైనది ఉంటే గనక యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే చేయటం జరిగిందండి. సో ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆధ్యాత్మికతను, హైందవత్వాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఇష్టపడే వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి అమ్మవారికి ఒడిబియ్యం, అలాగే శాకంబరి ఉత్సవాలు, అమ్మవారికి శాకంబరి దేవికి ముందు రోజు, తర్వాత రోజు, పండగ రోజు ఏమేం చేయాలి అనే విషయాలన్నింటితో కూడినటువంటి ప్లేలిస్టులు అయితే ఉన్నాయండి. వాటిని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మన Hyderabadi's all mixture YouTube ఛానల్లో కొత్తగా మొదటిసారిగా ఇప్పుడే వీడియో కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. బెల్ బటన్ ఎనేబుల్ చేయడం ద్వారా నేను చేసినటువంటి ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది. ఇక మరో ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.